అందరికీ welcome back to my channel. మేమైతే ఈ సంక్రాంతికి ఏమేం పిండి వంటలు చేసామో అన్నీ క్యాప్చర్ చేసి ఈ వీడియోలో పెట్టాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే please subscribe and watch my videos అండి. Keep supporting me. And ఈ వీడియోలో అయితే ఎప్పట్లాగే సంక్రాంతి అంటే అరిసెలు, అరిసెలు అంటే సంక్రాంతి కదండి. సో సంక్రాంతికి అరిసెలు అయితే కామన్ అనమాట. కానీ extra variety boondi laddu and Mysore pak కూడా చేయించాం. అండ్ ఇంకొకటి వచ్చేసి జంతికలు, పప్పు చెక్కలు, ఇవి ఉప్పు చెక్కలు అనమాట. ఇవి రెండు కూడా చేసాం హాట్. అవి ఇంట్లోనే చే I mean అవి కొన్నే చేసుకున్నాం. ఈ స్వీట్స్ మాత్రం చాలా ఎక్కువ చేసాం, ఎందుకంటే అందరికి ఇవ్వాలి కదా. సంక్రాంతి అంటే సంక్రాంతి వచ్చే ముందే ప్రిపేర్ చేసేసి మనం అందరికీ పంపించాలి కాబట్టి రిలేటివ్స్లో కొంతమందికి. సో అందుకని ముందుగానే చేసాం. అండ్ ఇక్కడైతే చూడండి, ఇలా బియ్యం సెపరేట్ సెపరేట్గా చేసుకొని నైటే ముందు రోజు నైటే ఇలా నీట్గా క్లీన్ చేసాం ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్. ఎందుకంటే ఇవి ఈ బియ్యం కదండి, రేషన్ బియ్యం కదా. సో ఇందులో ఎక్కువ ఇది ఉంటుంది, పాలిష్ ఉంటుంది కాబట్టి సో ఎక్కువగా క్లీన్ చేయాలి. సో ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ నీట్గా క్లీన్ చేసి అన్నిటినీ నైట్ అంతా సోక్ చేసి పెట్టాం. ఒక నైట్ టెన్ టెన్ ఆ టైంలో అయితే మేము ఇలాగ వాటర్ పట్టేసి సోక్ చేసి క్లోజ్ చేసి పెట్టేసాం. ఇలా విడివిడిగా అన్నిట్లో పట్టేసుకొని. సో మార్నింగ్ ఎందుకంటే మనం బాగా మంచిగా నానాక ఇలా వడపోసేసి మనమైతే పిండి పిండి దంపించుకొని తెచ్చుకోవచ్చు. సో అందుకని ఇలా నైట్ మొత్తం సోక్ చేసాం. సో ముందుగా స్వీట్స్ స్టార్ట్ చేసే ముందు వీళ్ళైతే పూజ చేస్తున్నారు ఇక్కడ. కొంచెం కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి కడ్డీలన్నీ పెట్టుకున్నారు. ఎందుకంటే వీళ్ళు మేమైతే ఈ స్వీట్ షాప్ వాళ్ళని పిలిచాం, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ చేసాం ఈసారి. సో థర్టీ సిక్స్ కేజెస్ దాకా చేసాం, అంటే అందరికి కలిపి కజిన్స్ అందరికి కలిపి ఒకే దగ్గర చేసుకున్నాం అనమాట. సో అందుకని వీళ్ళనైతే పిలిచాం. వీళ్ళదైతే నెల్లూరు అండి. చాలా మంచిగా చేస్తారు స్వీట్స్, మీకు ఎన్ని కేజెస్ కావాలన్నా చేస్తారు. సో నెల్లూరు చుట్టుపక్కల ఉన్నోళ్ళు స్వీట్స్ చేసుకోవాలి మంచిగా అంటే పెళ్ళిళ్ళకైనా పండగలకైనా ఏదన్నా అకేషన్స్ ఉన్నా మీరు కొనకుండా తక్కువ బడ్జెట్లో ఇలా స్వీట్స్ చేయించుకోవాలి అని అంటే వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి. చాలా అంటే చాలా నీట్గా టేస్టీగా అన్నీ మంచిగా చేశారు. ఒక ఫోర్ త్రీ టు ఫోర్ అవర్స్లోనే అన్నీ కంప్లీట్ చేసేసారు, ఇంత క్వాంటిటీ అయినా సరే. త్రీ మెంబర్సే వచ్చారు ఈ అన్న వాళ్ళు, బట్ చాలా అంటే చాలా మంచిగా చేశారు. టేస్ట్ అయితే అద్దరిపోయింది. లాస్ట్ వరకు చూడండి వీళ్ళు చే అంటే ప్రాసెస్ మొత్తం అయితే క్యాప్చర్ చేయలేదు కానీ కొన్ని కొన్ని క్లిప్స్ తీయగలిగాను. సో చూసేయండి, చాలా బాగా చేశారు. నేను మీకు ఒకవేళ వీళ్ళ ఫోన్ నెంబర్ కావాలంటే నేను ఇక్కడ కమెంట్ సెక్షన్లో అయితే వీళ్ళ ఫోన్ నెంబర్ మెసేజ్ అదే I mean phone number add చేస్తాను. వీళ్ళతో అయితే మీరు కనెక్ట్ అయ్యి డైరెక్ట్గా చే చేపించుకోవచ్చు. ఇది this is not promotional video అండి, ఎందుకంటే నా పెళ్ళప్పుడు కూడా వీళ్ళే చేశారు. అందుకే మాకు అప్పుడు బాగా నచ్చాయి కాబట్టి ఆ స్వీట్స్ అన్నీ.
ఇప్పుడు మళ్ళీ పండక్కి మేము వీళ్ళనే పిలుచుకున్నాం. సో వీళ్ళకైతే చాలా అపాయింట్మెంట్స్ ఉంటాయి, పండగ సీజన్స్ కదా. సో ముందుగానే వీళ్ళని మనం మంచిగా కాల్ చేసి బుక్ చేసి పెట్టుకోవడం బెస్ట్. కానీ చాలా టేస్టీగా చేస్తారు. అప్పుడైతే చాలా వెరైటీస్ చేయించుకున్నాం. ఇప్పుడు జస్ట్ సంక్రాంతి కాబట్టి అరిసెలు, లడ్డు అండ్ మైసూర్ మైసూర్ పాక్ అనమాట. వీళ్ళు హాట్ అయితే ఓన్లీ బూందీ చేస్తారంట. రిమైనింగ్ జంతికలు ఇవన్నీ లేట్ అవి అయితే మనమే చేసుకోవాలి. అవి కొన్నే కాబట్టి అవి మనం చేసేసుకోవచ్చు ఇంట్లో. ఇవి ఎక్కువ క్వాంటిటీ కాబట్టి సో వీళ్ళనైతే పిలిచాము. ఈ అన్నయ్య వాళ్ళైతే చాలా అంటే చాలా మంచిగా చేశారు. రీజనబుల్ ప్రైస్కే చేసి ఇచ్చారు. సో మళ్ళీ చెప్తున్నాను, ఇదైతే అస్సలు ప్రమోషనల్ వీడియో కాదు. నేను నార్మల్గా మీకు ఎవరికైనా ఎక్కువ క్వాంటిటీ ఉండి ఎక్కువ మంది రిలేటివ్స్కి ఇవ్వాలి, ఎక్కువ కజిన్స్ అందరు కలిసి చేసుకోవాలి ఇలాగా అనుకున్నప్పుడు ఇలా యూజ్ అయ్యిద్ది అనమాట. సో వీళ్ళ నెంబర్ కావాలంటే కమెంట్ సెక్షన్లో నేను యాడ్ చేస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో వీళ్ళు ముందుగా మైసూర్ పాకుకి ఇలా
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా సిలిండర్ని వాటర్లో పెట్టారు. ఇలా కంటిన్యూస్గా మనం వంటలు చేసినప్పుడు సిలిండర్ అయితే హీట్ అయిపోతుందంట, ఎక్కువ హీట్. సో ఆ హీట్ తగ్గించడానికి మనం ఇలా ఒక ప్యాన్లో ఏదైనా ఒక దబర్లో కానీ అలా ఒక గిన్నెలో వాటర్ పోసి అందులో సిలిండర్ పెడితే సో ఇదైతే కూల్ అవుతుంది. ఇది ఒక టిప్, మీరైతే ఫాలో అవ్వండి నెక్స్ట్ టైం ఎప్పుడైనా వంటలు చేసుకునేటప్పుడు ఇలా. సో జాగ్రత్తగా చేసుకోవాలి, సిలిండర్స్తో జాగ్రత్తగా ఉండాలి, హీట్ అవ్వకుండా చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, వాళ్ళు పార్లల్గా లడ్డు కూడా స్టార్ట్ చేసేసారు. ఈ లడ్డు బూందీ మొత్తం ఈ పాకంలో పోసి దాన్ని అయితే ఇలా వడకడుతున్నారు ఈ పాకాన్ని. సో లడ్డు అటువైపు రెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడైతే అరిసెల కోసం పాకం పెట్టేశారు. సో అరిసెల పాకం రెడీ చేస్తున్నారు. ఇంకా పిండి రాలేదు కాబట్టి పిండి రాగానే వాళ్ళు ఈ పాకం రెడీ చేసుకొని కలిపేయడానికి అనమాట. సో అస్సలు టైం వేస్ట్ లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా టక్క టక్క అయితే పనులన్నీ చేసేసుకుంటున్నారు. మైసూర్ పాక్ అయితే చాలా టేస్టీగా చేసేసారు. ఫస్ట్ అది ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ లడ్డు అండ్ అరిసెలు చేస్తున్నారు. సో ఇక్కడ వీళ్ళు మాకు నైట్ ఫోర్కి వచ్చారు, ఈవినింగ్ ఫోర్కి వచ్చారు. అందుకే మేము లైట్ కూడా సెట్ చేసాం, బయట వెలుతురుగా ఉండాలి కదా నైట్ వరకు అని. సో ఇలా ఈ పిండి రాగానే ఈ పిండిని కలుపుకుంటూ అందులో తెల్ల నువ్వులు కూడా యాడ్ చేశారు. సో కలుపుతూనే ఉన్నారు, ఎందుకంటే ఆపకుండా కలపాలి కదా ఈ అరిసెల పిండి. సో ఇలా పాకం పిండి పాకంలో మొత్తం ఈ పిండిని అయితే నీట్గా మంచిగా కలుపుతూనే ఉన్నారు కంటిన్యూస్గా. సో అరిసెలకైతే పిండిని రెడీ చేసేస్తున్నారు. అటు ఇలా చాలాసేపు కంటిన్యూస్గా తిప్పుతూనే ఉన్నారండి. ఇది చాలా కష్టమైన టాస్క్ నాకు తెలిసినంత వరకు. చేతులు అయితే నొప్పి పెడతాయి కదా. సో ఇలా ఇంత పాకంలో ఈ పిండి పడుతూనే ఉంది. సో వాళ్ళు షేర్ చేసుకుంటూ అందరూ ఈ పిండిని అయితే కలుపుతూనే ఉన్నారు. సో ఈ పిండి రెడీ అవ్వడానికి చాలాసేపు వీళ్ళు ఇలా పిండిని పోస్తూనే కలుపుతూనే ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ లడ్డు బూందీ రెడీ అయిపోయింది కాబట్టి దాన్ని ఇలా ఆరపెట్టేశారు రెండు గిన్నెల్లో పోసి. సో ఇది నెక్స్ట్ లాస్ట్లో ముద్దలు చేసుకోవచ్చని. సో మాకైతే ఈ అరిసెల పిండి ఫైనల్గా రెడీ చేసి ఇచ్చేశారు. మేము వీళ్ళకి ముద్దలు చేసి హెల్ప్ చేసామన్నమాట. సో ఇంకా పిండి పడుతుంది, ఇదైతే చాలా పిండే పట్టింది. సో ఈ పిండిని మొత్తం రెడీ చేసి ఇచ్చేసాక వాళ్ళ అరిసెలను అయితే స్టార్ట్ చేసుకున్నారు. లాస్ట్లో బూందీ లడ్డు అయితే చుట్టారనమాట అవి. నెక్స్ట్ ఈ లడ్డుకు కావాల్సిన ఈ జీడిపప్పు, ద్రాక్ష అవన్నీ అటువైపు ఫ్రై చేసుకుంటున్నారు లడ్డు బూందీలో కలపడానికి. అండ్ ఇక్కడ వీళ్ళిద్దరేమో ఈ పిండిని ఇలా కలుపుతూ ఉన్నారు. ఈ పిండి రెడీ అయ్యాక మీకు చూపిస్తాను అరిసెలు మేము ఎలా ముద్దలు చేసామండి, అరిసెలు ప్రాసెస్ మొత్తం. సో చూడండి ఇక్కడ ఈ లడ్డులో అయితే ఈ జీడిపప్పు, ద్రాక్ష అన్నీ కలిపేసి మంచిగా మిక్స్ చేసేసారనమాట. చేసేసి పక్కన పెట్టేశారు. అరిసెలన్నీ అయిపోయాక లాస్ట్లో అయితే వీటిని అయితే ముద్దలు చేశారు. మామూలుగా అయితే అప్పటికి ఆరిపోయిద్ది అని అంటారు కదా, అసలు ఆరలేదు, అంతా అంతే మెత్తగానే ఉంది. సో మేము ఇక్కడైతే వీళ్ళ కోసం హెల్ప్ చేస్తున్నాం ఇలా ఉండలు చుడుతూ. పిండి అయితే రెడీ అయిపోయింది, అరిసెల పిండి, పాకం పిండి. సో ఇలా కొంచెం ఆయిల్ పూసుకొని గిన్నెలకి కరుచుకోకుండా ఇలా మేమైతే ముద్దలు చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ టైం అయిపోయింది కదా. సో వాళ్ళు ఫో అంటే కొంచెం మనం కూడా హెల్ప్ చేస్తే కొంచెం ఫాస్ట్గా అయిపోద్దని మేము ఇలా ముద్దలు మాత్రం చుట్టించాము అరిసెలకి. సో వాళ్ళు ఇక్కడ ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒకరేమో ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ, ఇంకొకరేమో ఆయిల్ ఉంటుంది కదా అది ఒత్తుతూ, అలా త్రీ మెంబర్స్ అయితే త్రీ ముగ్గురు షేర్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసారు. మాకు అస్సలు టైం తెలియలేదు. నార్మల్గా లాస్ట్ ఇయర్ మేము చేసినప్పుడైతే చాలా ఎక్కువసేపు చేసుకున్నట్టు అనిపించింది. ఇప్పుడైతే జస్ట్ త్రీ టు ఫోర్ అవర్స్లోనే అయిపోయింది. సో వీళ్ళైతే చాలా ఫాస్ట్గా చేసేసారు అండ్ టేస్టీగా కూడా చేశారనమాట. అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. అరిసెలు, లడ్డు, మైసూర్పాకు మూడు చాలా నచ్చాయి నాకు. సో ఇలా అందరం కలిసి కూర్చొని ఇలా పిండి వంటలు చేసుకుంటుంటే చాలా బాగుంటుంది కదా. సో మీ మీ విలేజ్లో మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేశారా పిండి వంటలు చేసేటప్పుడు? నాకైతే కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్. అండ్ నేనైతే మంచిగా ఎంజాయ్ చేశాను ఈ ఇయర్. సో ఈ సంక్రాంతి పిండి వంటల వ్లాగ్ అయితే మీకోసం ఇలా అన్నమాట. సో నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే please subscribe my channel and watch my videos అండి. Keep supporting me and please like, share my videos and thank you so much for watching అండి. సో మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలి. అండ్ ఇక్కడైతే లడ్డు ముద్దలను అయితే స్టార్ట్ చేసేసారు చుట్టడం. సో ఇలా టూ హ్యాండ్స్తో అయితే ఈ అన్నయ్య అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా రౌండ్గా అన్నీ ఒకే షేప్లో చుడుతున్నారు.
సో మీరే చూడండి ఎంత ఫాస్ట్గా చుడుతున్నారో. సో ఇలా లడ్డు, అరిసెలు, మైసూర్పాకు అన్నీ ఫైనల్గా అయితే రెడీ అయిపోయాయి. సో ఇలా అరిసెలు చేశాకండి వాటిని వెంటనే మనం మూత పెట్టేయకూడదు. ఇలా ఫ్యాన్ కింద కొంచెం గడ్డి పోసుకొని అందులో ఆరవేయాలన్నమాట. ఆరేస్తే ఆయిల్ అవన్నీ కొంచెం కొంచెం ఇంకుతాయి ఆ గడ్డికి. అండ్ ప్లస్ ఆరిన తర్వాత మనం బాక్సెస్లో పెట్టుకోవడం బెస్ట్. అలాగే పెట్టేసుకుంటే అయితే ఎక్కువ రోజులు ఉండవు. సో ఇలా ఆరపెట్టి మనమైతే ఆ బాక్సెస్లో పెట్టుకుంటే కొన్ని డేస్ ఉంటాయి. అంటే మన రిలేటివ్స్కి ఇచ్చేంత వరకైనా, వేరే వాళ్ళకి పంచేంత వరకైనా కొంచెం బాగుంటాయంట. సో మీరైతే ఎవరైనా చేయంగానే అలాగే బాక్సెస్లో పెడుతున్న పెడుతుంటే ఇదైతే ఫాలో అవ్వండి ఒక టిప్ లాగా. సో ఇలా గడ్డి తీసుకొని ఒక చాప, ఒక మ్యాట్ మీద గడ్డి పోసేసి దాని మీద అయితే ఆరపెట్టుకోవచ్చు ఇలాగా. అండ్ లడ్డు కూడా గాలికి ఆరపెట్టాలంట, వెంటనే అయితే బాక్సెస్లో ఏవి పెట్టకూడదు. సో మైసూర్ పాక్ మాకు ఆల్రెడీ ఆరిపోయింది కాబట్టి అది బాక్సెస్లో సర్దేశాం. సో ఈ అరిసెలు అండ్ లడ్డు మాత్రం మేము చాలాసేపు అయితే ఆరపెట్టాం. ఆరపెట్టాకే మేము ఇలా బాక్సెస్లోకి అయితే కన్వర్ట్ చేసామన్నమాట. సో అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో లడ్డు అయితే చాలా సాఫీ సాఫీగా మంచిగా వచ్చిందండి టేస్ట్. ఎంత బాగా అనిపించిందో లడ్డు టేస్ట్.